ఔటర్ రింగ్ రోడ్డు నుంచి కేవలం పదిహేను నిమిషాల దూరంలో, రామోజీ ఫిలిం సిటీ నుంచి కేవలం పది నిమిషాల దూరంలోనే మల్కాపూర్లో రెండు వేల ఎకరాలలో అభివృద్ధి చెందుతున్న తెలంగాణ గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్కి ఎదురుగా అన్ని హంగులతో ఫ్యూచర్ సిటీని లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉంది. అవును, నిజంగా ఇది ఫ్యూచర్లో సిటీనే. హెచ్ఎండిఏ అప్రూవల్తో, రేరా అనుమతి, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్ని డెవలప్మెంట్స్ ని కంప్లీట్ చేసుకొని కస్టమర్లకు అందించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడంటే ఇప్పుడే ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉండి, చుట్టుపక్కల ఉన్న రేట్ల కంటే అతి తక్కువ రేటుకే ఇన్ని డెవలప్మెంట్స్తో ఉన్న ఈ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేస్తే అతి తొందరలోనే అద్భుతమైన లాభాలను సొంతం చేసుకునే అవకాశం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఒక్కసారి ఫ్యూచర్ సిటీని సందర్శించండి. హైదరాబాద్కి కూతవేటు దూరంలోనే ఉన్న ఫ్యూచర్ సిటీలో ప్లాట్ని ఇప్పుడే సొంతం చేసుకోండి.